Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
అసలు rahu ketu అంటే ఏంటి? కొంతమందికి ఆల్రెడీ పరిజ్ఞానం ఉండొచ్చు, జ్యోతిష్యం తెలిసిన వాళ్ళకి, అంటే ప్రొఫెషనల్ గా కాకుండా కొద్దిగా తెలిసిన గ్రహాల గురించి తెలిసిన వాళ్ళకి, తెలియని వాళ్ళ గురించి ఒక చిన్న ఇంట్రో అన్నమాట.
అవును. ఓకే.
బేసికలీ rahu ketu అనేది ఏంటంటే ఛాయాగ్రహాలు అంటారు అనమాట, షాడో ప్లానెట్స్ అంటారు వీటిని.
ఓకే.
ఇవి మనకి ఎప్పుడైతే మనము సోలార్ సిస్టమ్ లో చూసుకుంటామో మనకి అవి విసిబుల్ కంటికి కనిపించవు అనమాట, నేకెడ్ ఐకి కనిపించవు.
ఓకే.
సో ఇది ఒక మిడ్ పాయింట్, చంద్రుడి మిడ్ పాయింట్ దగ్గర నుంచి క్యాలిక్యులేట్ చేసుకొని ఇచ్చే నోట్స్ అంటారు అనమాట వీటిని.
ఓకే.
ఈ rahu ketu గ్రహాలు ఛాయాగ్రహాలు అని చెప్పాను కదా, ఇవి ఎక్కువ మటుకు వక్రీగతిలోనే తిరుగుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే. ఓకే.
మన జన్మ జాతకంలో కూడా ఆర్ అని రాసి ఉంటుంది, rahu ketu పక్కన ఆర్ అని రాసి ఉంటుంది, అంటే రివర్స్ లో యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతూ ఉంటాయి.
ఓకే. ఓకే.
సో యాంటీ క్లాక్ అంటే అన్ని గ్రహాలు క్లాక్ వైజ్ లో తిరిగేటప్పుడు rahu ketu మాత్రం ఎందుకు యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతూ ఉంటాయి అంటే the main reason, అసలు మెయిన్ రీజన్ ఏంటి అంటే మన యొక్క గత జన్మలో నుంచి వచ్చిన కర్మిక్ బ్యాగేజెస్, కర్మాస్ ఏవైతే తెచ్చుకుంటామో ఆ కర్మకి సంబంధించిన ప్లానెట్స్ ఎక్కువ మటుకు వెయిటేజ్ ఉండేది రాహుకేతుకు ఉంటాయి అన్నమాట.
అవును. ఓకే.
ఈ కలియుగంలో రవి మనకి ఎట్లాగో ప్రత్యక్ష దైవం, మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం కదా, రవి కంటే కూడా కలియుగంలో పవర్ఫుల్ ఉన్న గ్రహం ఏంటి అంటే రాహు.
అవును. అవును. అవును.
ఓకే, సో మనకి కలియుగంలో మెయిన్ ప్లానెట్ రాహు అయిపోతుంది అనమాట.
అవును. అవును.
సో రాహు రిప్రజెంట్ చేసే కారకత్వాస్ ఏంటి అని అనుకుంటే మోడర్న్ టెక్నాలజీ. ఇది మనకి క్లాసిక్స్ లో మెన్షన్ చేయలేదు మోడర్న్ టెక్నాలజీ, ఎందుకంటే పరాశరముని రాసినప్పుడు ఇంత ఫాస్ట్ టెక్నాలజీ లేకుండింది కదా.
అవును. ఓకే.
సో మనకి టెక్నికల్ ఫీల్డ్ కి సంబంధించిన ఏదైనా సరే సూపర్ హై ఎండ్ ఉన్న సాఫ్ట్వేర్స్ అవ్వచ్చు, అప్లికేషన్స్ అవ్వచ్చు, అన్ని కూడా రాహు రూల్ చేస్తుంది.
ఓకే.
అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీనే కాకుండా మెడికల్లో కూడా మనకి ప్రామినెంట్ గా ఉండే న్యూ మెడికేషన్స్ ఏవైతే ఉంటాయో, న్యూ ఇన్వెన్షన్స్ ఏవైతే ఉంటాయో అన్ని కూడా రాహు కన్సిడర్ చేస్తారు.
ఓకే.
మనకంటే భిన్నంగా ఆలోచించే వ్యక్తులు ఎవరైతే ఉంటారో, అంటే అన్కన్వెన్షనల్ మైండ్ సెట్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా మనకి కొద్దిగా rahu ketu పవర్ఫుల్ సిచ్యువేషన్ ని బట్టే ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఫారెన్ ప్లానెట్ అని కూడా అంటారు వీటిని. rahu ketu రెండు కూడా కొద్దిగా ఫారెన్ కి సంబంధించి, అంటే మన నేటివిటీకి కాకుండా కొద్దిగా భిన్నంగా ఉండేదంతా కూడా rahu ketu కిందకే వస్తాయి.
ఓకే.
సర్పగ్రహాలని కూడా అంటూ ఉంటారు అనమాట ఈ రెండింటిని.
అవును.
సముద్ర మంథనం జరిగినప్పుడు ఎప్పుడైతే దేవతలకి అసురులకి జరిగిన ఆ particular war kind of situation లో ఒక స్నేక్ టూ పార్ట్స్ గా కట్ అయినప్పుడు one part of body Rahu అవుతుంది and the other lower part వచ్చేసి కేతు అవుతుంది అనమాట.
అవును. ఓకే.
సో రాహుకి ఏంటంటే పొట్ట వరకే ఉంటుంది, అందుకే డైజెస్టివ్ సిస్టమ్ ఉండదు అనమాట రాహుకి.
ఓకే.
సో దీనివల్ల ఏంటంటే ఎంత ఇంటేక్ చేసినా సరే అబ్సెషన్ కంట్రోల్ అవ్వదు అనమాట. అంటే ఎంత తిన్నా కూడా ఒక సంతృప్తి అనేది ఉండదు రాహుకి.
ఓకే.
కేతుకి ఏంటంటే తల భాగం ఉండదు కాబట్టి ఏం కనిపించదు. సో ఒక డార్క్ జోన్ లోనే ఉంటది అనమాట కేతు.
ఓకే.
రాహునేమో సర్పాలతో కనెక్ట్ చేస్తారు, కేతుని ఏంటంటే ప్రేత స్పిరిట్స్ ఉంటాయి కదా వాటితో కనెక్ట్ చేస్తారు అనమాట.
అవును అవును.
సో ఇప్పుడు మెయిన్ గా చెప్పేది ఏంటంటే బేసికలీ rahu ketu చాలా ప్రామినెన్స్ ప్లే చేస్తుంది మన హారోస్కోప్స్ లో.
ఓకే.
ఇండివిజువల్ గానే ఉంటే మన జన్మ జాతకంలో ఏ వేరే గ్రహాలతో కలవకుండా ఉంటే బెస్ట్ అన్నమాట. అంటే ఎక్కువ కర్మ లేదు, ఆ పర్టికులర్ భావానికి సంబంధించి మాత్రమే వాటి యొక్క దశ అంతర్దశలు వచ్చినప్పుడు రిజల్ట్స్ ఉంటాయి.
ఓకే.
కానీ వేరే గ్రహాలతో కనుక కలిసి ఉంటే ఖచ్చితంగా ఆ పర్టికులర్ ఎనర్జీని సక్ చేసేస్తుంది అనమాట.
ఓకే.
వేరే గ్రహాలతో కలిసి ఉంటే ఆ యొక్క ఎనర్జీ రాహుకేతుకు ఉంటుంది.
ఓకే.
ఆస్ట్రోనామికల్ గా ఇది ఎందుకంటే ఇది ఆస్ట్రోనామికల్ పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది జ్యోతిష్యంని బిలీవ్ చేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో సైంటిఫిక్ రీజన్ గా బ్లాక్ హోల్స్ అని చెప్పుకుంటూ ఉంటాం అనమాట.
అవును. అవును.
మనకి ఇప్పటి వరకు సైంటిస్టులు కూడా ప్రాపర్ గా డిస్కవర్ చేయలేదు ఆ బ్లాక్ హోల్స్ ఎనర్జీ అనేది ఏంటి అంటే. ఒక వాక్యూమ్ లాంటి ఎనర్జీ ఉంటుంది. ఇప్పుడు వాక్యూమ్ క్లీనర్ లో మనం ఎట్లాగైతే సకిన్ చేస్తామో ఈ రాహుకేతు ఎనర్జీ కూడా ఇంచుమించు అట్లాగే ఉంటుంది అనమాట.
ఓకే. అవును. అవును.
సకిన్ చేసేసే ఎనర్జీ ఉంటుంది వార్మ్ హోల్స్. సో ఇది మెయిన్ ప్రామినెన్స్ అయిపోతుంది. ఎక్కడైతే మన జన్మ జాతకంలో రాహు ప్లేస్మెంట్ ఉంటుందో ఆ రాహు ప్లేస్మెంట్ కి సంబంధించి మనకి ఈ లైఫ్ లో కర్మస్ కనెక్ట్ అయి ఉంటాయి అన్నమాట.
ఓకే.
అంటే మనం పాస్ట్ లైఫ్ లో సగంలో వదిలేసి వచ్చిన ఏవైతే బ్యాలెన్స్ ఉంటుందో అదంతా కూడా ఈ జన్మలో క్లియర్ చేసుకోవడానికి రాహు ఎక్కడైతే ఉంటారో అది మనకి సిగ్నిఫికెన్స్ అయిపోతుంది.
ఓకే.
అదే కేతు ఎక్కడైతే ఉన్నారో ఆల్రెడీ మనం ఆ పర్టిక్యులర్ భావాన్ని మాస్టరీ వచ్చేసింది, అంటే ఒక PhD లెవెల్లో మనం మాస్టరీ సంపాదించేసుకున్నట్టు అనమాట. సో దానిపైన అంత క్యూరియాసిటీ ఉండదు. సో కేతు ఎక్కడైతే రాహు ఉంటుందో అక్కడే ఉంటుంది అనమాట.
ఓకే.
మనకి టాప్ లెవెల్ పోలీస్ ఆఫీసర్స్ అవ్వచ్చు, పాలిటీషియన్స్ అవ్వచ్చు, లేకపోతే మనకి సినీ ఫీల్డ్ లో క్లిక్ అయ్యే వాళ్ళు, వీళ్ళందరికీ కూడా రాహు చాలా ప్రామినెంట్ గా ఉంటుంది అనమాట.
అవును. ఓకే.
సో ఎక్కడ వెళ్ళినా సరే ఆ కరిస్మా వచ్చేస్తుంది వీళ్ళకి, ఆ స్టామినా, కరిస్మా, కరేజ్ అనేది ఒకటి వచ్చేస్తుంది, ధైర్యం వచ్చేస్తుంది అనమాట.
అవును.
కేతుకు వచ్చేసరికి ఏంటంటే ఎవరి జన్మ జాతకంలో అయినా సరే కేతు చాలా మంచి భావాలలో ఉండి గురువుతో కలిసి ఉన్నా లేకపోతే రవితో కలిసి ఉన్నా ఇట్లాంటి కాంబినేషన్స్ కొద్దిపాటిగా మనకి స్పిరిచువల్ అవేకనింగ్ కి కూడా ఆధ్యాత్మికమైన దారిలోకి తీసుకెళ్లడానికి పాసిబిలిటీ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు గురువు ఏమో మనకి రిలీజియస్ కంటెంట్ చూపిస్తే, కేతు వచ్చేసి ఏంటంటే మెటాఫిజికల్ అన్నమాట.
అవును.
అంటే మనకి రిలీజన్ కంటే కూడా ఒక స్టెప్ అధికంగా ఉండే ఒక దారిలోకి మనల్ని కేతు తీసుకెళ్తారు అనమాట.
ఓకే.
ఒక మోక్ష మార్గంలోకి తీసుకెళ్ళడానికి మనకి కేతు చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది. రాహు ఏంటంటే మనకి ప్రజెంట్ లైఫ్ లీడ్ చేయడానికి.
మనకి వాస్తు ప్రకారం చూసుకుంటే మెయిన్ డోర్ వచ్చేసి రాహు అండ్ బ్యాక్ డోర్ వచ్చేసి కేతు అన్నమాట.
ఓకే.
సో అందుకే మనకి మెయిన్ గా ఏం చెప్తారంటే మెయిన్ డోర్ దగ్గర ప్రతిరోజు పసుపుతో కడిగి గడపని కడిగి పూజ చేసుకోవాలి అని ఎందుకు చెప్తూ ఉంటారంటే, రాహు ఎక్కడైతే స్థిరంగా ఉంటారో అక్కడ నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ క్లియరెన్స్ ఒకటి మాత్రము రెగ్యులర్ గా చేసుకుంటూ ఉండాలన్నమాట. సో ఎవ్రీ ఫ్రైడే పసుపుతో కడిగేసేసి పసుపుతో బొట్లు పెట్టి పోగొట్టుకోవడానికి, ముగ్గులు వేసుకొని పెట్టుకోవడానికి, నీట్ గా అలంకరించుకోవడానికి, అదొక పాజిటివిటీ క్రియేట్ చేయడానికి.
నెగటివిటీని పోగొట్టుకోవడం.
అండ్ బాత్రూమ్స్ ని కూడా మనకి రాహుతోనే కనెక్ట్ చేస్తారు.
ఓకే.
సో అది ఎప్పుడైనా సరే ఎక్కడైనా ఎవరింట్లో అయినా సరే నెగిటివ్ ఎనర్జీ ఉందంటే మాక్సిమం మనకి సౌత్ వెస్ట్ డైరెక్షన్ అంటే నైరుతి దిక్కున ఉండే ఆ డైరెక్షన్ ఒకటి, బాత్రూమ్స్ ఒకటి, ఈ టూ ప్లేసెస్ చాలా క్లీన్ గా పెట్టుకోవడానికి మాక్సిమం ట్రై చేయాలన్నమాట.
ఓకే.
ఎవరింట్లో అయినా వైబ్ బాగాలేదు అని అంటే ఫస్ట్ వాళ్ళకి ప్రాబ్లం వచ్చేది టాయిలెట్స్ దగ్గర నుంచి ప్రాబ్లం వస్తుంది. లైక్ ప్లంబింగ్ ఇష్యూస్ ఫ్రీక్వెంట్ గా రావడము, వాటర్ లీకేజెస్ అవ్వడము, ఇవన్నీ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో మెయిన్ గా ఈ rahu ketu మనకి చెప్పేది ఏంటంటే కర్మిక్ బ్యాగేజ్ ఒక బాండేజ్ లోకి తీసుకెళ్లి ఆ గత జన్మలో నుంచి అవుట్ స్టాండింగ్ బ్యాలెన్స్ ఏదైతే ఉంటుందో అది క్లియర్ చేసుకోవడానికి యూజ్ అయ్యే గ్రహాలు అన్నమాట. బేసికలీ దీని ఇన్ఫ్లుయెన్స్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. వాటి నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ అన్నిటినీ కూడా శాపాలు కిందకే కన్సిడర్ చేస్తారు. దోషాలు కంటే కూడా శాపాల కిందకే కన్సిడర్ చేస్తారు. ఏ గ్రహతో కలిసి ఉంటే ఆ గ్రహానికి సంబంధించిన శాపం మనకి rahu ketu సిగ్నిఫై చేస్తాయి అన్నమాట. వృశ్చిక రాశిలో రాహు గాని కేతు గాని ఉంటే ఎలా ఉంటుందంటే, రాహు వృశ్చిక రాశిలోకి వచ్చేసరికి నీచ స్థానం అయిపోతుంది అనమాట.
ఓకే.
నీచబడతాడు ఇక్కడ. ఎందుకంటే కేతు ఇక్కడ రూల్ చేస్తారనమాట, కో రూలర్ అయిపోతారు వృశ్చిక రాశికి.
ఓకే.
సో ఇక్కడ రాహు కొద్దిగా నీచపడతారు. ఎందుకంటే రాహు ఎక్కువ మట్టుకు హిడెన్ థింగ్స్ ని రిప్రజెంట్ చేసినా సరే హిడెన్ సైన్ లో ఉండేసరికి కొద్దిగా ఇబ్బంది పెట్టే సిచ్యువేషన్స్ అన్నమాట. సో ఇక్కడ ఈ పర్టిక్యులర్ ప్లేస్మెంట్, ఈ కాంబినేషన్ గనక జన్మజాతకంలో ఉంటే వీళ్ళు స్వతహాగా కొద్దిగా భయంతో కూడిన పర్సన్స్ ఉంటారన్నమాట. అంటే భయం ఎక్కువ ఉంటది వీళ్ళకి, ఒక రకమైన అపోహలు ఉంటాయి అన్నమాట.
ఓకే.
ప్రతి చిన్న చిన్న వాటికి, అంటే చీకటిని చూస్తే కూడా కొద్దిపాటిగా భయపడే సిచ్యువేషన్స్ మనకి కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే వృశ్చిక రాశి జనరల్ గా ఏంటంటే చాలా డిస్ట్రక్టివ్ సైన్ అయిపోతుంది. అండ్ మనకి చావుకి పునర్జన్మకి సంబంధించిన సైకిల్ లాగా మనకి వృశ్చిక రాశిని చెప్తూ ఉంటారనమాట.
ఓకే.
ఎయిత్ హౌస్ ఎనర్జీస్ ఎక్కువ ఉంటాయి, అంటే అష్టమ స్థానానికి సంబంధించిన ఎనర్జీస్, అంటే కంటికి కనపడనివి అన్ని కూడా అష్టమ స్థానం తోటి కనెక్ట్ చేస్తారు, వృశ్చిక రాశితో కనెక్ట్ చేస్తారు. కాబట్టి అక్కడ రాహు వచ్చి పడితే ఏంటంటే బేసికల్ గా కంటికి కనిపించని శక్తులతోటి వీళ్ళు పోరాడుతూ ఉంటారనమాట. వీళ్ళకి చిన్నప్పటి నుంచే వీళ్ళకి కొద్దిగా భయం అనేది ఎక్కువ ఉంటుంది, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
పబ్లిక్ లోకి వచ్చి మాట్లాడితే ఏమన్నా ఇబ్బంది అవుతుందా అని వీళ్ళకి వీళ్ళే కొద్దిగా ఐసోలేషన్ లోకి వెళ్ళిపోవడము, ఇలాంటి జరిగే ఛాన్సెస్ ఉంటాయి. నెగిటివ్ సైడ్ ఇదన్నమాట. అదే పాజిటివ్ సైడ్ కనుక మనం చూసుకుంటే ఒక జోన్ లోకి వెళ్ళిపోయి రీసెర్చ్ ఓరియంటెడ్ మైండ్ సెట్ తోటి ఉండడము. మనకి సైకాలజిస్ట్లకి ఇట్లాంటి కాంబినేషన్స్, కేతు కూడా అంతే, మనకి సైకాలజిస్ట్లకి కాంబినేషన్స్ కూడా మనం చూసుకోవచ్చు. కాకపోతే వీళ్ళు ఏంటంటే ఆ పర్టికులర్ ఎనర్జీని ప్రాపర్ గా హ్యాండిల్ చేయలేక కొన్నిసార్లు వీళ్ళకి చికాకు వచ్చేస్తూ ఉంటది అనమాట. అంటే వాళ్ళకి భయం ఎందుకు వేస్తుందో పక్క వాళ్ళకి చెప్పుకోలేరు, అండ్ వాళ్ళకి వాళ్ళు సెల్ఫ్ హీలింగ్ చేసుకోలేరు. సో దీనివల్ల పోను పోను ఏజ్ పెరుగుతున్న కొద్దికి నలుగుట్లోకి వెళ్ళినప్పుడు చాలా ఇబ్బంది పాలు అవుతూ ఉంటారు అనమాట. అది వాళ్ళకి ఛానలైజ్ చేసుకోవడం రాక. సో దీనివల్ల ఎప్పుడైతే ఇబ్బంది పాలు పడుతూ ఉంటారో కొద్దిగా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ లోకి వెళ్ళిపోయి ఐసోలేషన్ ప్రిఫర్ చేయడం స్టార్ట్ చేస్తూ ఉంటారు. సో అది కూడా మంచిది కాదు. సో వీళ్ళకి మెయిన్ గా చెప్పేది ఏంటి అంటే మోటివేషనల్ స్పీకర్స్ ఎవరైతే ఉంటారో మనకి ఝాన్సీ లక్ష్మీబాయి, లేకపోతే రిఫార్మర్స్ ఎవరైతే రెవల్యూషన్ ఒకటి తీసుకొచ్చారో మనకి సోషల్ సర్కిల్లో మనకి in terms of freedom fighters ఎవరైతే ఉంటారో ఇలాంటి వాళ్ళ యొక్క బయోగ్రఫీస్ చదవడము, రాహు స్పెసిఫిక్ గా వృశ్చిక రాశిలో ఉన్న వాళ్ళకి అంటే అట్లాంటి మోటివేషనల్ కి సంబంధించిన బుక్స్ చదివినప్పుడు ఏంటంటే వీళ్ళకి తెలియకుండానే వీళ్ళలో ఒక ఇన్నర్ శక్తి అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో దానివల్ల ఇది ఒక బెస్ట్ రెమెడీ అని చెప్పుకోవచ్చు. 42 years దాటిన తర్వాత వీళ్ళలో ఒక తెలియని తేజస్సు రావడం స్టార్ట్ అవుతుంది. అంటే తేజస్సు ఇన్ the sense ఎట్లా అంటే ధైర్యంగా ఎదుర్కోవడానికి, ఒక ప్రాపర్ ప్లానింగ్ తోటి ఎదుర్కోవడానికి, ధైర్య సాహసాలు ప్రదర్శించడానికి వీళ్ళకి మంచి ఆపర్చునిటీస్ కనిపిస్తూ ఉంటాయి. గత జన్మలో వీళ్ళు రిఫార్మర్స్, రెవల్యూషనర్స్ లాగా కూడా ఉండి వాళ్ళు ఒక వార్ జోన్ లో అంటే ఒక యుద్ధ వాతావరణంలో వాళ్ళు ఫైట్ చేసి ఉండి చనిపోయిన వ్యక్తులు మళ్ళీ రాహు స్కార్పియోలో ఉన్న వాళ్ళు ఈ జన్మలో పుట్టినట్టు కూడా మనకి కొన్ని క్లాసిక్స్ చెప్తూ ఉంటారు అనమాట. అదే కేతు మనకి వృశ్చిక రాశిలోకి వెళ్తే ఏమవుతుందంటే నంబర్ 1 కాంబినేషన్ వాళ్ళకి సైకలాజికల్ గా మైండ్ రీడ్ చేయడానికి, సైకిక్ ఇంట్యూషన్ కి చాలా మంచి ఆపర్చునిటీకి, హై లెవెల్ స్పిరిచువల్ గా ఆధ్యాత్మికంగా ఎదగడానికి, వేరే గ్రహాంతర వాసులతోటి టెలిపతి కనెక్షన్స్ ని ఏర్పరచుకోవడానికి కేతు స్కార్పియోలో చాలా మంచి కాంబినేషన్ అవుతుంది. మెడిటేషన్, వీళ్ళు ఒక సెకండ్ ఇలా కూర్చుని ఒక 10 minutes కూర్చున్న డీప్ మెడిటేటివ్ స్టేట్ లోకి వెళ్ళిపోవడము. అంటే ఈ కాంబినేషన్ ఏంటంటే గత జన్మలో నుంచి కూడా ఆ పర్టిక్యులర్ సాధన చేసేసి ఒక హైయెస్ట్ లెవెల్ కి రీచ్ అయిన వ్యక్తులు ఉంటారు అనమాట. కేతు వృశ్చిక రాశిలో ఉన్న వాళ్ళు చాలా ఆధ్యాత్మికంగా చాలా స్పిరిచువల్ గా ఉంటారు వీళ్ళు బేసికలీ. అండ్ వీళ్ళకి ముందు జరిగబోయే సిచ్యువేషన్స్ అన్ని కూడా వీళ్ళు చాలా ఈజీగా ఇట్టే పట్టేస్తారు అనమాట. ఎలాగైతే మనము క్యాన్సర్ కేతు గురించి చెప్పుకున్నామో కేతు వృశ్చిక రాశిలో కూడా డీపెస్ట్ అన్నమాట. వీళ్ళని ఒక అడవిలో వదిలేసినా సరే వీళ్ళు హ్యాపీగా అక్కడ కూర్చొని తపస్సు చేసుకోవడము, లేకపోతే ఏదన్నా రీసెర్చ్ చేసుకోవడము, ఒక చిన్న ల్యాంప్ పెట్టేసుకొని రీసెర్చ్ చేసేసుకోవడము, వీళ్ళలో వీళ్ళే వీళ్ళకి ఒక ఇన్నర్ హ్యాపీనెస్ వెతుక్కుంటారు అనమాట, ఇన్నర్ హీలింగ్ అవ్వడానికి. అండ్ వీళ్ళు హీల్ అయిన తర్వాత ఎదుటి వాళ్ళకి మంచి మార్గదర్శకంగా ఉండడము, ఇవన్నీ ఒక బ్యూటిఫుల్ కాంబినేషన్ అన్నమాట. కేతు వృశ్చిక రాశిలో ఉండడము స్పిరిచువల్ గా చాలా బాగా ఎదుగుతారు. అండ్ ఇంకా అండ్ మనకి స్పిరిచువల్ కాకుండా మనకి వేరే కెరియర్స్ లో చూసుకుంటే గనక మనకి సైబర్ సెక్యూరిటీ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో, పోలీస్ డిపార్ట్మెంట్ లో కూడా మనకి సైబర్ క్రైమ్ కి రిలేటెడ్ ఆఫీసర్స్ ఎవరైతే చాలా డిగ్ చేస్తూ ఉంటారో, అంటే కూపి లాగడానికి ఏదైతే డిగ్ చేస్తూ ఉంటారో ఆ రీసెర్చ్ ఓరియంటెడ్ మైండ్ సెట్ ఉండడానికి మనకి రాహు కానీ కేతు కానీ స్కార్పియోలో ఉంటే చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి అన్నమాట. సో రెమెడీస్కి వచ్చేసరికి ఏంటి అంటే దీనికి main remedies Scorpio sign deal అయి ఉంటుంది కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చెప్పుకోవాలి. ఎందుకంటే కుజుడు రూలర్ అవుతారు ఇక్కడ. సో ఆ శక్తి మనకి అక్కడి నుంచే వస్తుంది కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడము ఇంకా ఎన్హాన్స్డ్ రిజల్ట్స్ ఇవ్వడానికి పాసిబిలిటీస్ ఉంటాయి.